వచ్చా.
యతస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్భవ.
ఈరోజు మేమందరము కలుగోలమ్మ గుడిలో సమావేశమైంది ఏంటంటే, కావలి నియోజకవర్గం జనసేన పార్టీ మా ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ సందర్భంగా మేము మా ఇన్ఛార్జి, జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఇక్కడ కలుగోలమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించామండి. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉండి కూడా ఈ సినిమా దిగ్విజయంగా పూర్తి చేసుకొని రిలీజ్ చేశారు. ఇది ఎంతో ఘన విజయం సాధిస్తే జన సైనికులందరం ఎంతో ఆనందోత్సవాలు జరుపుకుంటామండి. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు మేము పవన్ కళ్యాణ్ ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి మా జనసేన తరఫున వీర మహిళలు, జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, జనసేన సైనికులు అందరం వచ్చి కలుగోల శాంభవి గుడిలోకి వచ్చి పూజలు నిర్వహించాము. జయప్రదం కావాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్, జై జనసేన.
నుంచి వాయిదా పడుతూ వస్తున్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఘన విజయం సాధించాలనే ఉద్యమంతో కావలి పట్టణ జనసేన అధ్యక్షులు శ్రీ అళహరి సుధాకర్ నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఈరోజు కలుగోల శాంభవి మాత ఆశీస్సులు కోరుతూ ఆమె దగ్గర పూజలు జరిపించడం జరిగింది. ఆయన కోరిక ప్రకారము ఈ చిత్రము ఘన విజయం సాధించాలని చెప్పి ఆ తల్లిగారిని ప్రార్థిస్తున్నాము. అదేవిధముగా ఈ చిత్రము ఏ విధమైన ఆటంకములు లేకుండా జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. నమస్తే.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మొట్టమొదటి సినిమాగా, అదేవిధంగా పాన్ ఇండియా స్థాయిలో దేశవ్యాప్తంగా రిలీజ్ అవబోతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా విజయోత్సవం కావాలని రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రమోషన్స్ లో అదేవిధంగా గుళ్ళకెళ్లి పూజలు చేపించడంలో దీనిలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో కూడా కలిసి కావలిలో ఉన్నటువంటి కలుగోళ శాంభవి అమ్మవారి దీవెనలు పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ ఉండాలా, సినిమా రంగంలో కానివచ్చు, అదేవిధంగా రాజకీయ రంగంలో రెండిట్లో కూడా ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలనేసి కోరుకుంటూ ఈరోజు అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేయించి సినిమా భారీ విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ముందుగా అందరికి నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా లాంగ్ బ్యాక్ చాలా రోజుల తర్వాత రావటం, అది కూడా మా ప్రభుత్వంలో రావటం, ఆ ప్రభుత్వంలో గత భీమ్లా నాయక్ సినిమాకి ఊరు మొత్తం దేశం మొత్తం రిలీజ్ అయిన సినిమాలన్నీ వందల్లో పెంచుకున్నా ఒక పవన్ కళ్యాణ్ సినిమా ఆడకూడదని 10 రూపాయలు పెట్టి ఆ రోజు ధైర్యాన్ని తగ్గిద్దాం అనుకున్నారు. ఆ రోజు మా నాయకుడు చెప్పిన మాట మనల్ని ఎవడు రాపేదన్న మాట ఈ రోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క జన సైనికుడికి గుర్తుంది. ఈ రోజు ఆ రోజు ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు ఒక సునామీ, పవన్ కళ్యాణ్ గారు ఒక తుఫాన్, ఆపేదవుడ్రా అనేది ఖచ్చితంగా ఉంది. ఈ సినిమా చాలా సందేశాత్మకంగా ఉంటుందని కళ్యాణ్ గారు నిన్నే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ఆస్వాదించి పైరసీని ఎంకరేజ్ చేయకుండా సినిమాని మాత్రం చూడవలసిందిగా కోరుకుంటూ సినిమా హాల్లో కలుసుకుందాం. జై హింద్, జై జనసేన.
జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు ముఖ్యంగా జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పండుగ రోజు. ఎందుకంటే 5 సంవత్సరాలుగా రెండు మన మధ్యలో ఇబ్బందులు కలిగినా కానీ 5 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని అతని పవన్ కళ్యాణ్ గారు బిజీ షెడ్యూల్లో ఉండి కూడా అతి కష్టాల మీద ఈ హరిహర వీరమల్లు అనే సినిమాని ఈ రోజు రిలీజ్ కాబోతుంది. రేపు ఈ రోజు ప్రివ్యూ అయిపోతున్నారు. ముఖ్యంగా ఇది ఈ ఒక సందేశాత్మకమైన సినిమాగా ఈ సినిమా ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ కోహినూరు వజ్రం గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ కోహినూరు వజ్రం ఎక్కడో దొరకలేదు, మన మచిలీపట్నంలోని దగ్గర గ్రామంలో దొరికిన కోహినూరు వజ్రం మీదే ఒక ఫిక్షన్ స్టోరీగా దాన్ని ఒక మన పౌరాణిక దాన్ని జోడించి ఔరంగాబాద్ మన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిచ్చు కడితేనే వాళ్ళు హిందువులుగా ఉండాలి, లేదంటే ముస్లింగా మారిపోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తో అందరికీ నచ్చే విధంగా, ముఖ్యంగా మన భారతదేశానికి ఒక సందేశాత్మకమైనటువంటి సందేశం ఇచ్చే విధంగా ఈ చిత్రం ఉండబోతుంది. చాలా కష్టపడి సినిమా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సినిమా అంత బాగా వచ్చిందని చెప్పడం నేను వినలేదు. పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పడం జరిగింది. ఈ యూనిట్ లో పనిచేసినటువంటి ఈ సినిమా ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు ఎంతో ఓపిక, అతని ఓపికకి ఓర్పుకి నా జోహార్లు. ఎంతో డబ్బుకి వేయించినా గానీ ఏ రోజు బయటపడకుండా అతను ఈ సినిమాని దిగ్విజయంగా వాళ్ళ అబ్బాయి దర్శకత్వంలో ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చి పాన్ ఇండియాగా అత్యంత ఘన విజయం సాధించబోతున్నటువంటి ఈ సినిమాని మా కావలి నియోజకవర్గంలో నుంచి మా కావలి పట్టణ అమ్మవారు కలుగోలమ్మవారి అమ్మవారికి ఈరోజు పూజా కార్యక్రమాలు చేసి వీర మహిళలు లక్ష్మి గారు అందరు ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసినటువంటి కవిత గారు అయితేనేమి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకున్నది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి సినిమా దిగ్విజయంగా ఎలాగూ నడుస్తుంది, అమ్మవారి ఆశీస్సులతో ఇంకా అత్యున్నత స్థాయిలో రికార్డ్ సృష్టించాలనేసి జనసేన పార్టీ తరఫున మేమందరూ ఇక్కడ కోరుకుని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. సాయంత్రం జరగబోయేటువంటి ప్రివ్యూ షో కూడా అశేషంగా జనాలు వచ్చి చూడబోతున్నారు. అదేవిధంగా ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించి అత్యున్నతంగా చూస్తారనేసి ఒక సందేశాత్మకమైనటువంటి మీ సందేశాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా మీరందరూ తెలుసుకున్న కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.